ఓం శాంతి. ఈరోజు తేదీ జూలై 19, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు డబుల్ కిరీటధారులైన రాజులుగా అవ్వాలంటే చాలా సేవ చేయండి, ప్రజలను తయారు చేయండి. సంగమంలో మీరు సేవ చెయ్యాలి. ఇందులోనే కళ్యాణము ఉంది. ప్రశ్న: పాత ప్రపంచ వినాశనానికి ముందే ప్రతి ఒక్కరూ ఏ అలంకరణను చేసుకోవాలి? జవాబు: పిల్లలైన మీరు యోగ బలముతో మీ అలంకరణను చేసుకోండి. ఈ యోగ బలము ద్వారానే మొత్తం విశ్వమంతా పావనంగా అవుతోంది. మీరిప్పుడు వానప్రస్థ అవస్థలోకి వెళ్ళాలి. అందుకే ఈ శరీరాన్ని అలంకరించుకోవలసిన అవసరం లేదు. ఇది పైసాకు కొరగానిది. దీని నుండి మమకారాన్ని తొలగించి వేయండి. వినాశనానికి ముందే తండ్రి సమానం దయార్థ హృదయులుగా అయ్యి స్వయం మరియు ఇతరుల యొక్క అలంకరణను చేయండి. అందులకు చేతికర్రగా అవ్వండి. ఓం శాంతి. తండ్రి పావనంగా అయ్యే దారిని చూపించటానికి వస్తారనైతే ఇప్పుడు పిల్లలు బాగా అర్థం చేసుకున్నారు. మీరు వచ్చి మమ్మల్ని పతితుల నుండి పావనులుగా తయారు చెయ్యండి అని వారిని ఈ ఒక్క విషయం కోసమే పిలవడం జరుగుతుంది. ఎందుకంటే పావన ప్రపంచం గతించిపోయింది. ఇప్పుడు పతిత ప్రపంచము ఉంది. పావన ప్రపంచం ఎప్పుడు గతించింది, అది గతించి ఎంత సమయం అయ్యింది అన్నది ఎవ్వరికీ తెలియదు. తండ్రి మళ్ళీ ఈ తనువులోకి వచ్చారన్నది పిల్లలైన మీకు తెలుసు. బాబా, మీరు వచ్చి పతితులైన మాకు మేము పావనంగా ఎలా అవ్వాలి అనే దారిని చూపించండి అని మీరే నన్ను పిలిచారు. మనం పావన ప్రపంచంలో ఉండేవారమని, ఇప్పుడు పతిత ప్రపంచంలో ఉన్నామని మీకు తెలుసు. ఇప్పుడు ఈ ప్రపంచం మారుతోంది. కొత్త ప్రపంచ ఆయువు ఎంత, పాత ప్రపంచ ఆయువు ఎంత అన్నది ఎవ్వరికీ తెలీదు. పక్కా ఇంటిని నిర్మిస్తే దీని ఆయువు ఇన్ని సంవత్సరాలు ఉంటుంది అని అంటారు. కచ్చా ఇంటిని నిర్మిస్తే దీని ఆయువు ఇన్ని సంవత్సరాలు ఉంటుంది అని అంటారు. అది ఎన్ని సంవత్సరాల వరకు ఉండగలదో అర్థం చేసుకోగలరు.
ఈ మొత్తం ప్రపంచమంతా ఏదైతే ఉందో దాని ఆయువు ఎంత అనేది మనుష్యులకు తెలియదు. కావున తప్పకుండా తండ్రే వచ్చి తెలియచేయవలసి ఉంటుంది. తండ్రి అంటారు, పిల్లలు, ఇప్పుడు ఈ పాత పతిత ప్రపంచం పూర్తవ్వనున్నది. కొత్త పావన ప్రపంచము స్థాపన అవుతోంది. కొత్త ప్రపంచంలో చాలా కొద్దిమంది మనుష్యులే ఉండేవారు. కొత్త ప్రపంచం సత్యుగము, దానిని సుఖధామము అని అంటారు. ఇప్పుడు ఇది దుఃఖధామము. దీని అంతం తప్పకుండా రానున్నది. మళ్ళీ సుఖధామం యొక్క చరిత్ర రిపీట్ అవ్వనున్నది. ఇది అందరికీ అర్థం చేయించాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఆ తరువాత ఇతరులకు కూడా ఈ దారిని తెలియచేయండి అని తండ్రి డైరెక్షన్ ఇస్తారు. లౌకిక తండ్రి గురించైతే అందరికీ తెలుసు. పారలౌకిక తండ్రి గురించైతే ఎవ్వరికీ తెలీదు. వారిని సర్వవ్యాపి అని అనేస్తారు. వారిని కూర్మ మత్స్య అవతారాలలోకి లేక 84 లక్షల యోనుల్లోకి తీసుకువెళ్లారు. ప్రపంచంలో ఎవ్వరికీ తండ్రి గురించి తెలియదు. ఎప్పుడైతే తండ్రి గురించి తెలుసుకుంటారో అప్పుడు అర్థం చేసుకుంటారు. ఒకవేళ వారు రాయి రప్పల్లో ఉన్నట్లయితే వారసత్వము అన్న విషయమే ఉండదు. దేవతలను కూడా పూజిస్తారు, కానీ ఎవరి చరిత్ర గురించి తెలియదు. పూర్తిగా ఈ విషయాలలో అజ్ఞానులుగా ఉన్నారు. కావున మొట్టమొదట ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయించాలి. కేవలం చిత్రాల ద్వారా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మనుష్యులకు పాపం తండ్రి గురించి తెలియదు. అలాగే మొదటి నుండి ఈ రచన ఎలా రచింపబడింది అంటూ రచన గురించి కూడా తెలియదు. ఎవరినైతే పూజిస్తారో ఆ దేవతల రాజ్యం ఎప్పుడు ఉండేదో దాని గురించి ఏమీ తెలియదు. లక్షల సంవత్సరాలు సూర్యవంశీల రాజధాని నడిచిందని, ఆ తర్వాత చంద్రవంశీలది లక్షల సంవత్సరాలు నడిచిందని అంటారు. దీనిని అజ్ఞానము అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి అర్థం చేయించారు. మీరు అది మళ్ళీ రిపీట్ చేస్తారు, తండ్రి కూడా రిపీట్ చేస్తారు కదా. ఈ విధంగా అర్థం చేయించండి, సందేశాన్ని ఇవ్వండి. లేకపోతే రాజధాని స్థాపన ఎలా అవుతోంది?
ఇక్కడ కూర్చుండిపోతే అది జరగదు. ఇంట్లో ఉండేవారు కూడా కావాలి. వారు డ్రామానుసారంగా అక్కడ కూర్చున్నారు. యజ్ఞాన్ని సంభాళించేవారు కూడా కావాలి. తండ్రిని కలుసుకునేందుకు తండ్రి వద్దకు ఎంతమంది పిల్లలు వస్తారు? ఎందుకంటే శివబాబా నుండే వారసత్వాన్ని తీసుకోవాలి. లౌకిక తండ్రికి కొడుకు పుడితే అతను తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి అని భావిస్తాడు. కూతురైతే వెళ్ళి ఇంకొకరి అర్ధ భాగస్వామిగా అవుతోంది. సత్యుగంలో ఎప్పుడూ ఆస్తిపాస్తుల మొదలైన విషయాలలో గొడవలు జరగనే జరగవు. ఇక్కడ కామ వికారము విషయంలో గొడవ జరుగుతుంది. అక్కడైతే ఈ 5 భూతాలు ఉండవు. కావున దుఃఖం యొక్క నామరూపాలు ఉండవు. అందరూ నష్టోమోహులుగా ఉంటారు. స్వర్గము ఉండేదని, అది గతించిపోయిందని భావిస్తారు. చిత్రాలు కూడా ఉన్నాయి, కానీ ఈ ఆలోచనలు పిల్లలైన మీకు ఇప్పుడే వస్తాయి. ఈ చక్రము ప్రతి 5000 సంవత్సరాల తరువాత రిపీట్ అవుతుందని మీకు తెలుసు. సూర్యవంశీలు మరియు చంద్రవంశీల రాజ్యవంశం 2500 సంవత్సరాలు కొనసాగిందని శాస్త్రాలలో ఎవ్వరూ వ్రాయలేదు. బడౌదా రాజభవనంలో రామాయణమును వింటున్నారని వార్తాపత్రికలలో వచ్చింది. ఏవైనా ఆపదలు వస్తే మనుష్యులు భగవంతుణ్ణి ప్రసన్నం చేయడం కోసం భక్తిలో నిమగ్నమైపోతారు. భగవంతుడు అలా ఏమీ ప్రసన్నమవ్వరు. అది డ్రామాలో నిశ్చితమై ఉంది. భక్తిలో భగవంతుడు ఎప్పుడూ ప్రసన్నమవ్వరు. అర్ధకల్పం భక్తి జరుగుతుందని, వారు స్వయమే దుఃఖాన్ని పొందుతూ ఉంటారని పిల్లలైన మీకు తెలుసు. భక్తి చేస్తూ చేస్తూ ధనమంతటినీ పోగొట్టుకుంటారు. ఈ విషయాలను ఎక్కడో ఏ ఒక్కరూ అర్థం చేసుకుంటారు. ఏ పిల్లలైతే సేవలో ఉంటారో వారు సమాచారాన్ని కూడా ఇస్తూ ఉంటారు. ఇది ఈశ్వరీయ పరివారము అని అర్థం చేయించడం జరుగుతుంది. ఈశ్వరుడు దాత, వారు తీసుకునేవారు కారు. వారికి ఎవ్వరూ ఇవ్వరు. ఇంకా అందరూ నష్టపరుస్తూనే ఉంటారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని అడుగుతున్నారు, మీకు ఎంతటి అపారమైన ధనాన్ని ఇచ్చాను, మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేశాను, అదంతా ఏమైంది? ఇంతటి నిరుపేదలుగా ఎలా అయ్యారు? ఇప్పుడు నేను మళ్ళీ వచ్చాను. మీరు ఎంత పదమాపదం భాగ్యవంతులుగా అవుతున్నారు. మనుష్యులకైతే ఈ విషయాల గురించి ఏమాత్రమూ తెలియదు.
మీకు తెలుసు, ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో ఇక్కడ ఉండేది లేదు. ఇది ఇక అంతమైపోనున్నది. మనుష్యుల వద్ద అపారమైన ధనం ఏదైతే ఉందో అది ఎవ్వరికీ ఉపయోగపడదు. ఎన్నో మైళ్ళ దూరం వరకు పెద్ద పెద్ద ఇళ్ళు మొదలైనవి నిర్మింపబడి ఉన్నాయి. లెక్కలేనంత ఆస్తి ఉంది. అంతా అంతమైపోతుంది. ఎందుకంటే మన రాజ్యం ఉన్నప్పుడు ఇంకెవ్వరూ లేనే లేరని మీకు తెలుసు. అక్కడ అపారమైన ధనము ఉండేది. మీరు ఏమేమి జరుగుతుందో మున్ముందు చూస్తూ ఉంటారు. వారి వద్ద ఎంత బంగారము, ఎంత వెండి, ఎన్ని నోట్లు మొదలైనవి ఉన్నాయో అదంతా బడ్జెట్లో వెలువడుతుంది. ఇంత బడ్జెట్ ఉంది మరియు ఇంత ఖర్చు ఉంది అని అనౌన్స్ చేస్తారు. ఆయుధాలపై ఎంత ఖర్చు ఉందో చెప్తారు. ఇప్పుడు ఆయుధాలపై ఎంతో ఖర్చు చేస్తారు. దానివల్ల సంపాదన అయితే ఏమీ ఉండదు. అవి అలా ఉంచుకునే వస్తువులైతే కావు కదా. ఉంచుకునే వస్తువులు బంగారమువి లేక వెండివి. ప్రపంచము స్వర్ణయుగముగా ఉన్నప్పుడు బంగారు నాణాలు ఉంటాయి. వెండి యుగంలో వెండి ఉంటుంది. అక్కడైతే అపారమైన ధనము ఉంటుంది. అది తగ్గిపోతూ తగ్గిపోతూ ఇప్పుడు ఏమి వెలువడ్డాయో చూడండి. కాగితపు నోట్లు. విదేశాల్లో కూడా కాగితపు నోట్లే ఉన్నాయి. కాగితము పనికి వచ్చే వస్తువేమీ కాదు. ఇంకేం మిగులుతాయి? ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లు మొదలైనవన్నీ అంతమైపోతాయి. కావుననే తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు ఏవైతే చూస్తున్నారో అవేవీ లేవని భావించండి. ఇవన్నీ అంతమైపోనున్నాయి. ఎవరు ఎంత సుందరంగా ఉన్నా శరీరం కూడా పాతదిగా, పైసాకు కొరగానిదిగా ఉంది. ఈ ప్రపంచం ఇంకా కొద్ది సమయమే ఉంటుంది. దీనిపై నమ్మకమేమీ లేదు. మనుష్యులకు ఉన్నట్లుండి ఏమైపోతూ ఉంటుంది? హార్ట్ ఫెయిల్ అయిపోతారు. మనుష్యులపై నమ్మకమేమీ లేదు. సత్యయుగంలో అలా జరగదు. అక్కడ శరీరం యోగ బలముతో కల్ప తరువు సమానంగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి లభించారు. వారు అంటున్నారు, ఇప్పుడిక మీరు ఈ ప్రపంచంలో ఉండేది లేదు. ఇది అశుద్ధమైన ప్రపంచము. ఇప్పుడిక యోగ బలముతో మీ అలంకరణను చేసుకోవాలి. అక్కడ పిల్లలు కూడా యోగ బలము ద్వారానే జన్మిస్తారు. అక్కడ వికారాల విషయమే ఉండదు. యోగ బలముతో మీరు మొత్తం విశ్వమంతటినీ పావనంగా తయారు చేస్తారు.
అన్నప్పుడు యోగ బలముతో పిల్లలు జన్మించడం అనేది ఏమంత పెద్ద విషయము? ఈ విషయాలను కూడా మన వంశానికి చెందిన వారు ఎవరైతే ఉంటారో వారే అర్థం చేసుకుంటారు. మిగిలిన వారందరూ శాంతిధామానికి వెళ్ళాలి. అది మన ఇల్లు. కానీ మనుష్యులు దానిని ఇంటిగా కూడా భావించరు. ఒక ఆత్మ వెళ్తుంది, ఇంకొకటి వస్తుంది అని వారు అంటారు. సృష్టి వృద్ధి చెందుతూ ఉంటుంది. రచయిత మరియు రచనను గురించి మీకు తెలుసు. కావున ఇతరులకు అర్థం చేయించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది అర్థం చేసుకొని బాబాకు విద్యార్థులుగా అయిపోవాలి. అంతా తెలుసుకోవాలి. సంతోషంలోకి వచ్చేయాలి అన్న ఉద్దేశముతో మీరు అర్థం చేయించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. మనమైతే ఇప్పుడు అమరలోకంలోకి వెళ్తాము. అర్ధకల్పమైతే అసత్యమైన కథలను విన్నారు. మనం అమరలోకానికి వెళ్తాము అని ఇప్పుడైతే ఎంతో సంతోషం కలగాలి. ఇప్పుడు ఇది మృత్యులోకము యొక్క అంతిమము. మనం సంతోషం యొక్క ఖజానాను ఇక్కడ నుండే నింపుకొని వెళ్తాం. కావున ఈ సంపాదనను చేసుకోవడంలో, జోలెను నింపుకోవడంలో బాగా నిమగ్నమైపోవాలి. సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. ఇప్పుడిక మనం ఇతరుల సేవను చేయాలి, జోలెను నింపాలి, అంతే. దయార్థ హృదయులుగా ఎలా అవ్వాలో తండ్రి నేర్పిస్తారు. అందులకు చేతికర్రగా అవ్వండి. ఈ ప్రశ్నను సన్యాసులు, విద్వాంసులు మొదలైన వారు ఎవ్వరూ అడగలేరు. స్వర్గము ఎక్కడ ఉంటుంది, నరకము ఎక్కడ ఉంటుంది అనేది వారికేం తెలుసు? ఎంత గొప్ప గొప్ప పొజిషన్లోని వారైనా సరే, విమానాల కమాండర్ ఇన్ చీఫ్ అయినా, యుద్ధాలు స్టీమర్ల యొక్క కమాండర్ ఇన్ చీఫ్ అయినా వారంతా మీ ముందు ఎంతటి వారు? ఇంకా కొద్ది సమయం మాత్రమే ఉందని మీకు తెలుసు. స్వర్గము గురించైతే ఎవ్వరికీ తెలియనే తెలీదు. ఈ సమయంలోనైతే అన్ని వైపులా గొడవలు జరుగుతున్నాయి. ఇక తరువాత వారికి విమానాలు లేక సైన్యం మొదలైన వాటి అవసరమే ఉండదు. అవన్నీ అంతమైపోతాయి. ఇంకా కొద్దిమంది మనుష్యులే ఉంటారు. ఈ లైట్లు, విమానాలు మొదలైనవన్నీ ఉంటాయి. కానీ ప్రపంచం ఎంత చిన్నగా ఉంటుంది. భారతీయే ఉంటుంది. మోడల్ చిన్నగానే తయారు చేస్తారు కదా. మృత్యువు చివరిలో ఎలా రానున్నదో ఎవ్వరి బుద్ధిలోనూ ఉండదు. మృత్యువు ఎదురుగా నిలబడి ఉందని మీకు తెలుసు. మేము ఇక్కడ కూర్చొనే బాంబులను వదులుతాము, అవి ఎక్కడ పడితే అక్కడ అందరూ అంతమైపోతారు అని వారంటారు.
సైన్యము మొదలైన వాటి అవసరమేమీ ఉండదు. ఒక్కొక్క విమానానికి కూడా కోట్లాది రూపాయల ఖర్చు అవుతుంది. అందరి వద్ద ఎంత బంగారము ఉంటుంది? టన్నుల కొద్దీ బంగారము ఉంది. అదంతా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఈ రావణ రాజ్యం అంతా ఒక ద్వీపము వంటిది. ఇక్కడ లెక్కలేనంత మంది మనుష్యులు ఉన్నారు. మీరంతా మీ రాజ్య స్థాపనను చేసుకుంటున్నారు. కావున సేవలో బిజీగా ఉండాలి. ఎక్కడైనా వరదలు మొదలైనవి వస్తే వారు ఎలా బిజీ అయిపోతారో చూడండి. అందరికీ భోజనము మొదలైనవి చేర్చే సేవలో నిమగ్నమైపోతారు. నీరు వస్తే ముందు నుండే పరిగెత్తడం మొదలు పెడతారు. మరి అంతా ఎలా అంతమైపోతారో ఆలోచించండి. సృష్టి చుట్టూ సముద్రము ఉంది. వినాశనమైతే అంతా జలమయమైపోతుంది. అంతా నీరే నీరు. మన రాజ్యం ఉన్నప్పుడు ఈ బాంబే, కరాచీ మొదలైనవేవీ లేవని బుద్ధిలో ఉంటుంది. భారత్ ఎంత చిన్నగా ఉంటుంది. అది కూడా తీయని నదీ తీరాలపై ఉంటుంది. అక్కడ బావులు మొదలైన వాటి అవసరం ఉండదు. నీరు చాలా స్వచ్ఛంగా తాగే విధంగా ఉంటుంది. నదుల వద్ద ఆటపాటలు జరుగుతాయి. అశుద్ధత యొక్క విషయం ఏది ఉండదు. దాని పేరే స్వర్గము, అమరలోకము. ఆ పేరు వినగానే త్వర త్వరగా తండ్రి నుండి పూర్తిగా చదువుకొని వారసత్వాన్ని తీసుకోవాలి అని మనస్సుకు కలుగుతుంది. చదువుకొని మళ్ళీ ఇతరులకు చదివించాలి. అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. కల్పపూర్వం ఎవరైతే వారసత్వాన్ని తీసుకున్నారో వారు మళ్ళీ తీసుకుంటారు. పురుషార్థం చేస్తూ ఉంటారు. ఎందుకంటే పాపం వారికి తండ్రి గురించే తెలియదు. తండ్రి పవిత్రంగా అవ్వండి అని అంటారు. ఎవరికైతే అరచేతిలో స్వర్గం లభిస్తుందో వారు పవిత్రంగా ఎందుకు ఉండరు? మాకు విశ్వరాజ్యాధికారం లభిస్తున్నప్పుడు మరి మేము ఒక్క జన్మ ఎందుకు పవిత్రంగా అవ్వము అని చెప్పండి. భగవాను వాచ, మీరు ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అయినట్లయితే పవిత్ర ప్రపంచానికి 21 జన్మల వరకు యజమానులుగా అవుతారు. కేవలం ఈ ఒక్క జన్మ నా శ్రీమతముపై నడవండి. రక్షాబంధనం కూడా దీనికే గుర్తు. మరి మనం పవిత్రంగా ఎందుకు ఉండలేము? అనంతమైన తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. తండ్రి భారత్కు స్వర్గ వారసత్వాన్ని ఇచ్చారు. దానిని సుఖధామము అని అంటారు. అక్కడ అపారమైన సుఖాలు ఉండేవి. ఇప్పుడు ఇది దుఃఖధామము. ఎవరైనా పెద్దవారికి మీరు ఇలా అర్థం చేయిస్తూ ఉన్నట్లయితే అందరూ వింటూ ఉంటారు.
యోగములో ఉంటూ మీరు తెలియచేసినట్లయితే అందరూ సమయాన్ని కూడా మర్చిపోతారు. ఎవ్వరూ ఏమీ అనలేరు. 15 నుండి 20 నిమిషాలకు బదులుగా గంట కూడా వింటూ ఉండిపోతారు. కానీ అటువంటి శక్తి కావాలి. దేహాభిమానం ఉండకూడదు. ఇక్కడైతే సేవే చేస్తూ ఉండాలి. అప్పుడే కళ్యాణం అవుతుంది. రాజుగా అవ్వాలనుకుంటే ప్రజలను ఎక్కడ తయారు చేసుకున్నారు? తండ్రి ఊరికే తలపై కిరీటం పెట్టరు కదా. ప్రజలు ద్వికిరీటధారులుగా అవుతారా ఏమిటి? ద్వికిరీటధారులుగా అవ్వడమే మీ లక్ష్యము, ఉద్దేశ్యం. తండ్రి అయితే పిల్లలకు ఉత్సాహాన్ని ఇప్పిస్తారు. జన్మ జన్మాంతరాల పాపాలు శిరస్సుపై ఉన్నాయి. అవి యోగబలము ద్వారానే అంతమవ్వగలవు. ఈ జన్మలో ఏమేమి చేశారు అన్నది మీరు అర్థం చేసుకోగలరు కదా. పాపాలను అంతం చేసుకునేందుకు యోగము మొదలైనవి నేర్పించడం జరుగుతుంది. ఇది ఈ ఒక్క జన్మ విషయమేమీ కాదు. తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అయ్యే యుక్తిని తండ్రి కూర్చొని తెలియచేస్తారు. ఇకపోతే కృప మొదలైనవి కావాలంటే సాధువుల వద్దకు వెళ్ళి అడగండి. అచ్చా. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1. అమరలోకంలోకి వెళ్లేందుకు సంగమంలో సంతోషం యొక్క ఖజానాను నింపుకోవాలి. సమయాన్ని వ్యర్థం చెయ్యకూడదు. తమ జోలను నింపుకొని దయార్థ హృదయులుగా అయ్యి అందులకు చేతికర్రగా అవ్వాలి. 2. అరచేతిలో స్వర్గాన్ని తీసుకునేందుకు పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. స్వయాన్ని సతో ప్రధానంగా తయారు చేసుకునే యుక్తులను రచించి తమపై తామే కృప చూపించుకోవాలి. యోగ బలాన్ని జమ చేసుకోవాలి. బాబా వరదానంనిస్తున్నారు. ప్రభువును సదా తోడుగా ఉంచుకుంటూ కంబైన్డ్ స్వరూపాన్ని అనుభవం చేసే విశేష పాత్రధారి భవ. వివరణ: పిల్లలు ఎప్పుడైతే హృదయపూర్వకంగా బాబా అని అంటారో అప్పుడు హృదయాభిరాముడు హాజరవుతారు. అందుకే ప్రభువు హాజరై ఉన్నారు అని అంటారు. మరియు విశేష ఆత్మలైతే కంబైన్డ్గానే ఉంటారు. మనుష్యులు అంటారు, ఎక్కడ చూసినా అక్కడ నీవే నీవు. పిల్లలు అంటారు, మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా తండ్రి తోడుగానే ఉన్నారు. చేసేవారు మరియు చేయించేవారు అని అంటారు కదా. అంటే చేసేవారు మరియు చేయించేవారు ఇరువురు కంబైన్డ్ అయినట్లే.
ఈ స్మృతిలో ఉంటూ పాత్రను అభినయించేవారు విశేష పాత్రధారులుగా అవుతారు. స్లోగన్: స్వయాన్ని ఈ పాత ప్రపంచంలో గెస్టుగా భావిస్తూ ఉన్నట్లయితే పాత సంస్కారాలను మరియు సంకల్పాలను గెటౌట్ చేయగలరు. ఓం శాంతి.